కోవూరు మండలం పంచాయతీ పరిధిలో వెలసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ సీతా లక్ష్మణ్ హనుమత్ సమేత శ్రీ రామచంద్రుల వారికి లక్ష తులసీదళ పూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. లక్ష తులసీదళ పూజ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త చైర్మన్ కాటంరెడ్డి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం కృష్ణద్రోహంతే నమః. ఓం త్రిగుణాత్మకాయ, ఓం కౌసలేయాయ నమః. ఓం సరస్వతే నమః. ఓం విరాలపండితాయ నమః. ఓం విభీషణపరిదాత్రే నమః. ఓం సర్వశక్తే నమః. ఓం సదాయ నమః. ఓం ఓం బ్రహ్మణ్యే నమః. ఓం జ్యోతి నమః. ఓం.
వనమాలి గదీ సాంగి సంకీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణ విష్ణుర్ వాసుదేవ వృక్షుడు. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఏకాదశి భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి రోజు గత పదిహేను సంవత్సరములుగా శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత కోదండ రామస్వామి ఆలయందు తులసీదళ లక్ష పూజా కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది. అదే విధముగా భక్తులు ఈ యొక్క చైర్మన్ గారు అందరి సహాయ సహకారంతో ఈ సంవత్సరం కూడా లక్ష తులసి పూజా కార్యక్రమం, అన్నప్రసాద వినియోగం జరగడం జరిగింది. ఇంతవరకు కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి, గ్రామాభివృద్ధితోటి, సర్వేషాం భక్తజనానాంచ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం అనే సంకల్పం చెప్పుకొని ఈ యొక్క లక్ష తులసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వస్తి.